శరీరంలోకి బుల్లెట్ దిగితే ప్రాణాలపై ఆశలు అంతంత మాత్రమే. మరీ ముఖ్యంగా తలలోకి తూటా దూసుకుపోయిందంటే ఇక బతకరనే చెబుతుంటారు. అయితే డీప్ బ్రెయిన్ లోపలికి చొచ్చుకుపోయి దాదాపు రెండు నెలల పాటు మెదడులోనే ఉండిపోయిన ఓ బుల్లెట్ని విజయవంతంగా తొలగించారు కేర్ ఆసుపత్రి వైద్యులు. సోమాలియాకు చెందిన రోగికి దాదాపు పన్నెండు గంటల పాటు శ్రమించి శస్త్రచికిత్స చేశారు. ప్రస్తుతం రోగి కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ నేపథ్యంలో అసలు బుల్లెట్ శరీరంలోకి దిగినప్పుడు ఏం జరుగుతుంది, ఎక్కువ కాలం బుల్లెట్ శరీరం లోపల ఉంటే కలిగే ఇబ్బందులేంటి అనే అంశాలపై కేర్ న్యూరో సర్జన్ డాక్టర్ లక్ష్మీనాథ్ శివరాజుతో ETV ముఖాముఖి.
డీప్ బ్రెయిన్ లోపలికి చొచ్చుకుపోయి దాదాపు రెండు నెలల పాటు మెదడులో ఉన్నటువంటి ఓ బుల్లెట్ని కేర్ ఆసుపత్రి వైద్యులు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి తీశారు. సోమాలియాకు సంబంధించినటువంటి ఓ రోగికి ఈ చికిత్స చేశారు. ప్రస్తుతం రోగి కోలుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఏంటి శస్త్రచికిత్స, డీప్ బ్రెయిన్లో ఉన్నటువంటి ఏదైతే ఈ బుల్లెట్స్ ఉన్నాయో వీటిని తొలగించడం అంత కష్టమా, అసలు మనిషి శరీరంలో ఈ యొక్క బుల్లెట్స్ ఎక్కువ కాలం ఉంటే ఏం జరుగుతుంది అన్న వివరాలను ఆయన అడిగి తెలుసుకుందాం. డాక్టర్ శివరాజ్ గారు చెప్పండి, కంగ్రాచులేషన్స్, సక్సెస్ఫుల్గా ఒక సర్జరీ కంప్లీట్ చేశారు. అండ్ అండ్ అంటే ఈ సర్జరీ నిజంగా అంత కాంప్లికేటెడా, మనం ప్రీవియస్గా ఏం చేయలేకపోయాం ఇలాంటివి?
ఇది కాంప్లికేటెడ్ అంటే డిపెండ్గా ఇది లొకేషన్ అండి. ఇదే బుల్లెట్ మనం ఏదైనా మజిల్స్లో కానీ టిష్యూస్లో కానీ లెగ్ అంటాము, చాలామందికి మనం హ్యాండ్లో కానీ లెగ్లో కానీ ఉంటే కొంత మార్బిడిటీ తీయటానికి వీలవుతుంది. బట్ ఇది తలలో చాలా చిన్న మెదడు దగ్గర ఉండటం వల్ల అది తీయటం అనేది కొంచెం కాంప్లికేటెడ్ సర్జరీ, ఛాలెంజింగ్ కేస్. అది ఉండటం వల్ల ఏంటంటే మెయిన్ లెడ్ పాయిజనింగ్ అవుతుంది. దానివల్ల స్లోగా బ్రెయిన్కి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, బ్రెయిన్ ఫంక్షన్ డిస్టర్బెన్స్ అవుతుంది. ఆల్రెడీ ఆ ఇంపాక్ట్ వల్ల ఆయన కోమా స్టేజ్లో ఉండటం, ఆ తర్వాత ఆయన రికవరీ కావాలంటే కంపల్సరీ మనం ఇది తీయాల్సి ఉంటుంది. ఇది తీయకుండా మనము ఫర్దర్గా ట్రీట్మెంట్ అనేది ఉండదు కాబట్టి మనం ఛాలెంజ్ తీసుకొని అది తీసి ఆయన్ని రికవరీ ఫేజ్లో చూడటం అనేది జరుగుతుంది.
ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించారు? ఇది జనరల్ సర్జరీనా లేదా రోబోటిక్ పద్ధతిలో నిర్వహించడం జరిగిందా?
ఇది రోబోటిక్ అండి. ఇది దీన్ని మేము సర్జికల్ మైక్రోస్కోప్ అంటాం. లైకా మైక్రోస్కోప్ ఉంది మా దగ్గర. ఆ లైకా మైక్రోస్కోప్ తోటి ఇది high end microscope and along with neuro navigation అంటాం. Neuro navigation S R S neuro neuro navigation use చేసాము. తర్వాత మేము న్యూరో మానిటరింగ్ అంటాం. అంటే during the surgery patients functions ఎట్లా ఉన్నాయని మానిటరింగ్ చేసుకుంటూ, వైటల్స్ మానిటరింగ్ చేసుకుంటూ చేయటం జరిగింది.
సార్, దాదాపుగా పన్నెండు గంటల పాటు ఈ శస్త్రచికిత్స జరిగిందని మీరు చెప్పారు. ఈ పన్నెండు గంటల్లో పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, ఎంతవరకు సపోర్టివ్గా ఉన్నారు, అండ్ ఇలాంటి కేసెస్లో డెత్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, దీనికి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా ముందస్తుగా చెప్పడం జరిగిందా?
దీనికి సంబంధించి మనం డీటెయిల్గా ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఆపరేషన్ ముందు కోమా స్టేజ్ కానీ, వెంటిలేటరీ కేర్ కానీ, సమ్టైమ్స్ పెరాలసిస్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు బ్లీడింగ్ ఏదన్నా అయ్యి మళ్ళీ తిరిగి ఆపరేషన్ చేయాల్సి ఉంటాయి. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ అనేది వాళ్ళకి చెప్పి వీటిని మనం యాంటిసిపేట్ చేయటం, సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ ఏదైనా ఉంటే అది యాంటిసిపేట్ చేసి అది రాకుండా ముగ్గురు, మీరు చూసినట్టు ముగ్గురు అనస్థిషియా టీమ్ మినిట్ టు మినిట్ మానిటర్ చేసుకుంటూ, దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ, ఆపరేషన్ మధ్యలో కూడా బీపీ ఎట్లా ఉంది, పల్స్ ఎట్లా ఉంది, సాచురేషన్ ఎట్లా ఉంది, హిమోగ్లోబిన్ ఎట్లా ఉంది, బ్లడ్ గ్యాస్ అనాలిసిస్ అంటారు. ఆ పేషెంట్ మీరు అన్నట్టు లోపల ఎట్లా ఉంది బ్లడ్ గ్యాస్ అనాలిసిస్లో వాళ్ళకి సోడియం, పొటాషియం, యాసిడ్స్ ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ మానిటర్ చేసుకుంటూ సర్జరీ చేయటం జరిగింది.
సార్, అయితే జనరల్గా బ్రెయిన్ సెల్స్ కొంచెం డ్యామేజ్ అయినా ఏదో ఒక శరీరం ప అంటే అవయవ పనితీరు పైన ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. రెండు నెలల పాటు ఒక అంటే ఏదైతే బుల్లెట్ బ్రెయిన్లో ఉండిపోయిందో పేషెంట్కి, దీనివల్ల లాంగ్ టర్మ్లో అతని అంటే కదలిక పైన కావచ్చు, మాటల్లో కావచ్చు, మెమరీ పవర్లో కానీ ఏమన్నా మార్పు వచ్చే అవకాశం ఉందా?
ఉంటాయండి. ఆయన వచ్చినప్పుడు కూడా, మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా కొంచెం వీక్నెస్ తోటి, he is depending on the relatives, he had a some urinary incontinence and he has a memory disturbance. వీటితోటి వచ్చారు కాబట్టి మనము ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి, ఈ కాంప్లికేషన్ నుంచి ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వటానికి, అందులోంచి బయటికి రావటానికి మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాం. Not only surgery, సర్జరీతో పాటు మనము అవసరమైనటువంటి మందులు కానీ ఇంజెక్షన్స్ కానీ, మీరు అన్నట్టు ఆ బ్రెయిన్ ఫంక్షన్స్ తిరిగి రావటానికి మనకి అవైలబుల్ ఉన్న ట్రీట్మెంట్ అంతా మనం ఇవ్వటం జరుగుతుంది.
ఇందాక మీరు అన్నారు బుల్లెట్ శరీరంలో ఉండిపోవడం వల్ల పాయిజనస్ అవుతుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది అని. అయితే ఇప్పటికీ చాలామంది పాలిటీషియన్స్ కానివ్వండి, ఉద్యమకారులు కానివ్వండి, బుల్లెట్ ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళ శరీరంలో. అది వాళ్ళపైన ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందని, ఎందుకని అలాంటి కేసెస్లో మనం రిమూవ్ చేయలేకపోతున్నాం?
అంటే మెయిన్గా అందరూ చెప్పేది అది ఏదైనా క్రిటికల్ స్ట్రక్చర్స్ కానీ బ్లడ్ వెజల్స్ కానీ దగ్గర ఉంటే అది హ్యాండ్లింగ్ చేసేటంలో ఇబ్బంది రావచ్చని వదిలిపెట్టడం జరుగుతుంది. ఇది సి సైన్స్ అనేది every day, every year it will keep on changing. So whatever మేము చిన్నప్పుడు, మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఇవన్నీ లేవు. సో ఇప్పుడు కొత్త కొత్త వచ్చిన ఆధునిక టెక్నాలజీని మనము అలవాటు చేసుకొని దాన్ని నేర్చుకొని మనము ఈ ఇలాంటి ఇంజురీస్కి, లైఫ్ ఎండేంజరింగ్ ఇంజురీస్కి మనము వాటిని యూజ్ చేస్తే సక్సెస్ఫుల్గా కొన్ని సందర్భాల్లో అయినా మనం సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశాలు ఉంటాయి.
సార్, అయితే జనరల్గా నేను విన్నది ఏంటంటే బాడీ లోపల బుల్లెట్ ఉంటే కూడా అది కదులుతూ ఉంటుంది క్రమక్రమంగా అని నేను విన్నాను. అందులో ఎంతవరకు వాస్తవం ఉందని కొన్ని సందర్భాల్లో ఏమంటారంటే టిష్యూ ఫామ్ అవుతుంది ఏదైనా మెటీరియల్ ఉన్నప్పుడు అని. ఇందులో ఏది వాస్తవం, ఏది ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది?
ఇది కొంచెం ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవెన్ అండి. బ్రెయిన్లో అయితే, బ్రెయిన్ పరంగా అయితే మనకి ఎన్నో ఆర్టికల్స్ ఉన్నాయి. దీన్ని spontaneous migration of the bullet within the cranium అంటాము. సో ఈరోజు ఉన్నట్టు మనం మూమెంట్స్ వల్ల కానీ, హెడ్ మూమెంట్స్ వల్ల కానీ ఆ బ్రెయిన్లో ఉండే సబ్స్టెన్స్ అనేది it's not a very hard substance, it is a soft. So కొంచెం మూమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మూమెంట్ ఉన్నప్పుడు అది ఇంకా వేరే క్రిటికల్ స్ట్రక్చర్స్ని డ్యామేజ్ చేయటం కూడా అవకాశం ఉండొచ్చు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ఆపరేషన్కి ముందుకెళ్ళటం జరిగింది.
ఇలాంటి కేసెస్ ఏవైతే ఉన్నాయంటే శరీరంలో ఏదైనా బుల్లెట్ దిగినప్పుడు ఎక్కువ కాలం శరీరంలో అది ఉండిపోవడం వల్ల కొంత ఇన్ఫెక్షన్ కలిగే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా బ్రెయిన్ లాంటి ప్రదేశాల్లో బుల్లెట్స్ని తప్పనిసరిగా బయటకు తీయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ కాలం ఇవి శరీరంలో ఉన్నట్టయితే కనుక వాళ్ళ మెమరీ కావచ్చు, ఆర్గాన్ పనితీరుపైన అది ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది అంటున్నారు డాక్టర్ శివరాజ్. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.